సియోల్లో హుందాయ్ ప్రతినిధులతో రేవంత్ బృందం భేటీ. తెలంగాణలో కార్ టెస్టింగ్ సదుపాయాలపై చర్చ. 15 ఆగస్టు వేడుకలకు సిద్ధమవుతోన్న గోల్కొండ కోట ఏర్పాట్లను పరిశీలించిన సీఎస్ శాంతికుమారి, డీజీపీ జితేందర్. హైడ్రాకు త్వరలో ప్రత్యేక పోలీస్ స్టేషన్. బఫర్ జోన్లో నిర్మాణాలంటే భయపడేలా చేస్తామన్న రంగనాథ్. 8 నెలల్లో సీతారామ ప్రాజెక్టును కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి చేసిందా? ప్రాజెక్టు పూర్తి చేసినట్లుగా కట్టింగ్ ఇస్తున్నారన్న హరీష్ రావు. హర్ఘర్ తిరంగా అందరి బాధ్యత, జాతీయ సమైక్యతను కాపాడాలన్న కిషన్ రెడ్డి. మేడిగడ్డ పర్యటనలో బీఆర్ఎస్ నేతలపై కేసు విచారణ వాయిదా, కౌంటర్ దాఖలు చేయాలని పోలీసులకు హైకోర్టు ఆదేశం. ఆసుపత్రులు దేశంలోనే బెస్ట్ గా ఉండాలి, రాష్ట్రంలో ఎక్కడా డోలిమూతలు కనిపించొద్దన్న చంద్రబాబు. సెక్యూరిటీ లేకుంటే దాడి చేస్తారని భయం, అందుకే జగన్ రాద్ధాంతం చేస్తున్నారన్న అనిత. ఏపీలో ఆగస్టు 15న అన్నా క్యాంటీన్ల ప్రారంభం, తొలి విడతలో 100 క్యాంటీన్లు ప్రారంభించనున్న ప్రభుత్వం. ఏపీలో కొత్త మద్యం పాలసీ కార్యాచరణ, 2 రోజుల్లో ప్రభుత్వానికి నివేదికలు. వచ్చే ఖరీఫ్ నుంచి 48 గంటల్లో నగదు జమ, గతంలో దళారుల చేతుల్లో రైతులు నష్టపోయారన్న మంత్రి నాదెండ్ల. విశాఖ వైసీపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా బొత్స నామినేషన్, టీడీపీ పోటీ పెడుతుందని అనుకోవడం లేదని కమెంట్స్. ఏపీ వ్యాప్తంగా టీడీఆర్ బాండ్లపై అంతర్గత విచారణ, 691 కోట్ల మేర అక్రమాలు జరిగినట్లుగా గుర్తించిన ఏసీబీ. పిన్నెల్లి బెయిల్ పిటిషన్పై విచారణ వాయిదా, ఈ నెల 14కు వాయిదా వేసిన ఏపీ హైకోర్టు. తుంగభద్ర గేటు బిగించేందుకు ప్రయత్నాలు, సెంట్రల్ డిజైన్ ఆర్గనైజేషన్ టీమ్ బోర్డుతో కన్నయ్య సమావేశం. కాంగ్రెస్ ఆర్థిక అస్థిరతను సృష్టిస్తోంది, స్టాక్ మార్కెట్లను కూల్చే కుట్రన్న రవిశంకర్ ప్రసాద్. దేశవ్యాప్తంగా డాక్టర్ల నిరవధిక సమ్మె, కార్ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ రాజీనామా.
హత్యాచార ఘటనపై స్పందించిన మమతా బెనర్జీ, పోలీసులు దర్యాప్తు పూర్తి చేయలేకపోతే సిబిఐకి అప్పగిస్తామన్న సీఎం. రాహుల్ గాంధీ అత్యంత ప్రమాదకరం, జీవితాంతం ప్రతిపక్షంలో ఉండాల్సిందేనన్న కంగనా రనౌత్. అదానీ గ్రూప్తో సెబీ చీఫ్ ఆర్థిక బంధం నిజమే, మరోసారి హిండెన్బర్గ్ సంచలన ఆరోపణలు. పూజా ఖేద్కర్ ను అరెస్ట్ చేయకండి, ఢిల్లీ పోలీసులతో పాటు యూపీఎస్సీ ఢిల్లీ హైకోర్టు నోటీసులు.